తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమించిన కిలివేటి సంజీవయ్యకు ప్రజలంతా అండగా నిలిచి రానున్న ఎన్నికల్లో మరోమారు ఆశీర్వదించాలని నాయుడుపేట పట్టణం ఎస్సీసీల అధ్యక్షులు కటకం జయరామయ్య అన్నారు. నాయుడుపేటలోని 20వ వార్డులో ఆయన పార్టీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజలంతా నిండు మనసుతో కిలివేటి సంజీవయ్యకు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్ కృష్ణంరాజు, వైసీపీ నాయకులు పేట చంద్రారెడ్డి, హేమంత్ రాజులతో పాటు కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా, జగనన్న గెలిపించుకోవాలా. చల్లగా ఉన్నది ఫ్యాన్. జగనన్న కొట్టేయాలా. నీ ఇంటికాడికి వచ్చేస్తా.
ఫ్యాన్కే.
Very good.
Fan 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 fan.
మన మానవర్గం.
మీ చేతి వాడు. వెరీ గుడ్, thank you తల్లి. వెరీ గుడ్, బాగా చెప్పావు. రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలి తప్పకుండా.
మా మర్చిపో.
ఓటు వేయాలా, జగనన్న గెలిపించుకోవాలా.
అంతే.
తప్పకుండా జగనన్న గెలిపించుకోవాలా.
మీకు వేరే పథకం
తప్పకుండా.
ఆడ చూసుకున్న తర్వాత రావాలి కదా.
ఇక్కడ
ఏమంతో దగ్గరికి పో. చెయ్యి పట్టుకో, చెయ్యి అటు చూడు.
తల్లి చెప్పమ్మా. అమ్మా తప్పకుండా. అమ్మా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.